చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్తే వెల్కమ్ టు ఐడ్రి మీడియా ప్రజెంట్ అయితే మనం ఆంధ్ర యూనివర్సిటీ బాటనీ డిపార్ట్మెంట్ మ్యూజియంలో అయితే మనం ఉన్నాం ఇక్కడైతే మాత్రం ఎనిమిది వందల రకాలకు పైగా జాతులకు సంబంధించిన మొక్కలకి సంబంధించిన అవశేషాలు అయితే మాత్రం ఇక్కడైతే పెట్టడం జరిగింది ఇక్కడైతే మాత్రం విద్యార్థులకి ఎంతో పక్క నాలెడ్జ్ని అయితే ఇస్తున్నారు అదే మనం ఎప్పుడూ కూడా చూడని వినది ఎన్నో రకాల వృక్షాలు అయితే సంబంధించిన చిరాజలు అయితే మాత్రం ఇక్కడైతే చాలా భద్రపరిచేనైతే మనం చెప్పుకోవచ్చు ఒకసారి మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా కొన్ని వందల రకాల సంబంధ సంవత్సరాల క్రితం సంబంధించిన శిరాజాలు అయితే మాత్రం ఇక్కడైతే ఎంతో చక్కగా అయితే భద్రపరిచారు మనం రామాయణంలో ఎప్పుడు మనం వింటూనే ఉంటాం హనుమంతుడు సంజీవుని పర్వతాన్ని అయితే తీసుకొచ్చి లక్ష్మణుని బ్రతికించాడని అయితే మాత్రం మనం వినమైతే జరిగింది ఇప్పుడు వచ్చి అయితే మనం అలాంటివి చూడలేదు ఇక్కడ అలాంటి సంబంధించిన జాతులైతే మాత్రం ఇక్కడైతే ఈ మ్యూజియంలో అయితే ఇవి ఇదే కాదు ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి సంబంధించిన శిలాజాలు కూడా అయితే మాత్రం భద్రపరచడం అయితే జరిగింది వీటి అన్నిటికి సంబంధించి మనతో అయితే మాట్లాడడానికి ఈ యొక్క బాటనీ డిపార్ట్మెంట్ మ్యూజియం క్యూరేటర్ అయినటువంటి డాక్టర్ ప్రకాష్ గారు కూడా మనతో ఉన్నారు ఆయనతో అడిగి మరిన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం సార్ నమస్తే సార్ మేము అడిగిన మీరు చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యి నేను ఇంటర్వ్యూ చేస్తానని చెప్పి అంటాం చాలా థ్యాంక్స్ సార్ అసలు ఏం సార్ అసలు మనం ఇప్పుడు రామాయణంలో మనం వింటూ ఉంటాం హనుమంతులు వెళ్ళి సంజీవిని తీసుకొచ్చి లక్ష్మణుని కాపాడాడు అని చెప్పి మన ప్రతి ఒక్కరి ప్రజల నుంచి కూడా మనం వింటూనే ఉన్నాం కథ అసలు సంజీవిని మొక్క మన దగ్గర ఉందని చెప్తున్నారు అసలు ఏం సార్ ఆ మొక్క ఏంటి దాని అదే ఏంటి సార్ అసలు ఎస్ అండి మా మ్యూజియంలో ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ హండ్రెడ్ స్పెసిమెంట్స్ వరకు మా ఫార్మర్ ప్రొఫెసర్స్ అందరూ కూడా భద్రపరిచారు ఇన్క్లూడెడ్ శిలాజాలు సో మా దగ్గర రీసెంట్గా కలెక్ట్ చేసిన స్పెసిమెంట్స్ అయితే దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై పైనే మేము కలెక్ట్ చేసాం రీసెంట్ ఇయర్స్లో ఐ మీన్ టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అందులో ఇది సెలాజినెలా బ్రయోటెరిస్ అనే ప్లాంట్ అన్నమాట అండి దీన్ని సంజీవని ప్లాంట్ విచ్ వాజ్ డిస్క్రైబ్డ్ ఇన్ ద రామాయణ అని బిలీవ్ చేస్తూ ఉన్నారు బెంగళూరు యూనివర్సిటీ ప్రొఫెసర్ కేఎన్ గణేష్ గారు దీని మీద పరిశోధన చేసి సంజీవని అనే మొక్క అసలు ఆ శిలాజ్ సెలాజినెల్లా బ్రయోప్టెరిస్ అనేసి ఎర్బేరియం రికార్డ్స్లో ఉన్నదనేసి ఆయన పబ్లిష్ కరెంట్ సైన్స్ అనే జర్నల్లో పబ్లిష్ చేశారనమాట ఈ మొక్కలు మన ఒక అడవి ప్రాంతాల్లో ఈస్టర్న్ ఘాట్స్లో మనకి పెరుగుతూ ఉంటాయి వీటిని సందర్శకులకి అండ్ స్టూడెంట్స్ రీసెర్చర్స్కి చూపించడం కోసం మేము తీసుకొచ్చి ఒక ప్రత్యేకమైన కెమికల్ ఫార్మాలిటీ హైడ్ సొల్యూషన్లో మేము దీన్ని భద్రపరుస్తాం అన్నమాట అండి ఇది ఒకసారి చూస్తే ఎస్ ఎస్ శలాజినెల్లా బ్రయ బ్రయోప్టెరీస్ అని పిలుస్తాం అన్నమాట సంజీవిని మొక్క అని బిలీవ్ చేస్తూ ఉన్నారు సో ఇటువంటి మొక్కలు చాలా ఉన్నాయండి ఒక్కొక్క మొక్క గురించి మా దగ్గర సీడెడ్ బనానా మనం జనరల్గా బనానా తింటూ ఉంటాము అందులో విత్తనాలు మనకు కనిపించవు సీడ్లెస్ బనానా మనం తింటాము ఇది ఒక ఫారెస్ట్ ఏరియాలో మన అల్లూరి సీతారామరాజు ఫారెస్ట్ ఏరియాలో కలెక్ట్ చేసిన సీడెడ్ బనానా అనమాట ఇది వైల్డ్ బనానా ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన కల్టివేటెడ్ ప్లాంట్స్లో ఏవైనా డిసీజ్ వస్తూ ఉన్నా కానీ లేదా కల్టివేటెడ్ ప్లాంట్స్కి హైఈల్డింగ్ వెరైటీస్ని తయారు చేసుకోవాలని అంటే ఈ క్రాప్ రిలేటెడ్ వైల్ స్పీసీస్ ఉపయోగపడతాయి అనమాట అండి ఫర్దర్ ఐ మీన్ బయోటెక్నాలజీ రీసెర్చ్ యూజ్ చేసి మనం జెనెటికల్లీ మాడిఫైడ్ మొక్కల్ని కూడా తయారు చేయడానికి ఉపయోగపడతాయి ఈ క్రాప్ రిలేటెడ్ వైల్ ప్లాంట్స్ అనమాట ఇంకొక ప్లాంట్ ఒకటి చూపిస్తాను దిస్ ఈజ్ ద ప్లాంట్ విచ్ వాట్ ఈస్ దట్ ఈక్విటి ఈక్విజిటమ్ అంటారు దీన్ని ఇది ఈక్విజిటమ్ ఈ మొక్క గోల్డ్ ఇండికేటర్ అండి సో ఇది లిక్విడ్ ఫామ్లో ఉన్న గోల్డ్ని అక్యుములేట్ చేస్తుంది సాయిల్ నుంచి అనమాట ఐ వాజ్ కలెక్టెడ్ ఫ్రమ్ ది బంగారు గరువు విలేజ్ దట్ విలేజ్ నేమ్ ఈజ్ ఇట్ సెల్ఫ్ ఇండికేటింగ్ దట్ దేర్ ఈజ్ ఎ గోల్డ్ ఇన్ ద సాయిల్ ఇటువంటి ప్లాంట్స్ అండ్ మా స్టూడెంట్స్ అందరూ కూడా థీరీలో వీటి గురించి ఎగ్జాంపుల్గా చదువుతారనమాట డైరెక్ట్గా చూస్తుంటారు వాటిని మేము ఫారెస్ట్కి వెళ్ళి కలెక్ట్ చేసుకొచ్చి ఈ కెమికల్స్లో ప్రిజర్వ్ చేసి వాటికి లేబులనింగ్ కూడా ఇస్తూ ఉన్నాము దిస్ ఇస్ అ గ్రాసిల్ ఏరియా గ్రాసిల్ ఏరియా అని పిలుస్తాం దీన్ని ఇది సీ కోస్ట్లో పెరుగుతూ ఉంటుంది అనమాట అండి మెరైనాల్గా అంటారు సో దీని నుంచి ఒక జెల్లీ లాంటి పదార్థం వస్తుంది అనమాట మనం టిష్యూ కల్చర్లో అంటే పరీక్ష పరీక్షణాలకులో మొక్కల్లో పెంచడానికి ఒక ఐ మీన్ జెల్లీ ఫామ్లో తయారు చేయడానికి లిక్విడ్ని ఈ మెటీరియల్ నుంచి తీసిన పౌడర్ని యూజ్ చేస్తారు వీటిని బేకరీస్లోని ఐస్ క్రీమ్స్ ఇండస్ట్రీస్లోని అండ్ మెడిసిన్స్లోని కూడా వాడుతూ ఉంటారు అనమాట అండి మనం ఇప్పటివరకు కూడా మీరు చెప్పారు ఇది ఒక సంజీవని మొక్క కోసం చెప్పారు ఇంకా చాలా రకాల మొక్కల కోసం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కొన్ని వందల సంవత్సరాల క్రితం అంటే డైనాసార్స్ ఉన్న కాలంలో ఉన్న చెట్లకు సంబంధించిన శిలాజాలు కూడా మన దగ్గర భద్రపరిచారని చెప్పి చెప్పడం జరుగుతుంది అవేంటి సార్ అసలు వాటి సంగతి ఏంటి అవి ఎక్కడ సేకరించారు ఏంటి ఏంటంటే ఏం చెప్తారు సార్ అవన్నీ కూడా ఇవన్నీ అక్కడ ఒక ఫాజిల్ సెక్షన్ ఒకటి ఉందండి అక్కడికి వెళ్దాము అక్కడ ఉన్నాయి సో ఇవన్నీ రీసెంట్గా కలెక్ట్ చేసి డిస్ప్లే చేసినవన్నీ కూడా ఒకసారి ఫాజిల్ సెక్షన్ దగ్గరికి వెళ్తాం మీరు చేతిలో చూస్తుంటే ఒక మొక్కజొన్న కంకె ఉంది ఏంటి సార్ అసలు ఇది ఇది ఇవి కూడా దీంట్లో ఏం చేస్తారు స్పెషల్ ఎందుకు సార్ ఇవి కూడా భద్రపరచడం జరిగింది మా మా డిపార్ట్మెంట్లో సైట్రోజెనెటిక్స్ అనే టాపిక్ మీద చాలా మంచి రీసెర్చ్ జరిగిందండి ఆ టైంలో మా ఫార్మర్ ప్రొఫెసర్స్ అందరూ కూడా ఈ మొక్కజొన్న జొన్నలు వరి వీటి మీద మంచి వర్క్ చేశారన్నమాట అండి ఇవి హైబ్రిడ్స్ తయారు చేసిన హైబ్రిడ్స్ అన్నమాట అండి వాటిని ఒక మోడల్గా నెక్స్ట్ జనరేషన్ కోసం చూపించడం కోసం ఒక స్పెషల్ ట్రీట్మెంట్ చేసి మ్యూజియంలో అండి అటువంటి కాదు ఇంకా మా మా దగ్గర డిఫరెంట్ ఏరియాస్లో నుంచి కలెక్ట్ చేసిన చాలా స్పెసిమెంట్స్ అయితే ఉన్నాయి యునిక్ స్పెసిమెంట్స్ అవన్నీ కూడా మీకు సొప్ల వరకు కూడా మరి మనం కొన్ని మొక్కలైతే చూడడం జరిగింది ఇక్కడికి వస్తే ఇంకా కొంచెం డిఫరెంట్ మొక్కలకి సంబంధించిన స్పీసెస్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి సరే అసలు ఏం సరే ఇవి పిక్కలుగా ఉన్నాయి అంటే మనం మనం చిన్నప్పుడు మనం చూసేవారు చింతపిక్కల్లాగా ఉన్నాయి ఏం సార్ అసలు ఈ పిక్కలు వెళ్ళి ఏం సరే అది కూడా చింతపిక్కల ఫ్యామిలీకి సంబంధించినేనండి ఇది వీటిని కామన్గా గిల్లకాయలు అని పిలుస్తూ ఉంటారు సో మన అల్లూరు సీతారామరాజు ఏరియాలో దొరుకుతుంది ఇది కనిపిస్తుంది ఇది ఒక ఎండేంజర్డ్ క్లైంబర్ అనమాట సో ఇది మంచి మెడిసినల్ ప్లాంటు దీని నుంచి మనకి సపోనిన్స్ వస్తాయండి ఈ విత్తనాలని ఇప్పుడు ఇప్పటికీ కూడా కొన్ని ట్రైబల్ ఏరియాలో బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ విత్తనాలు వాడుతూ ఉంటారు చూడండి సౌండ్ వస్తుంది బట్టలు వాడడానికి యూస్ చేస్తాం అంటే మనం ఇప్పుడు రెగ్యులర్గా సర్ఫ్ సబ్బులు వాడుతాం వీళ్ళు వాడతారంటారా ఒకప్పుడు అయితే కనుక ఈ సబ్బు లేని టైంలో ఈ మన పూర్వీకులందరూ కూడా మొక్కల మొక్కలను ఉపయోగించే బట్టలు వాష్ చేసుకునేవారండి ఫర్ ఎగ్జాంపుల్ కుంకుడు కాయలు ఉన్నాయి ఇప్పటికే ఒక ప్లాంట్ ఉంది కొండపత్తి అని ఒకటి ఐడియా కెలిసానండి దాన్ని చెక్కను కట్ చేసి తల స్నానం చేయడానికి వాడుతూ ఉంటారు ట్రైబల్ ఏరియాలోని అండ్ మంగ చెట్టు మంగ చెక్క నుంచి సబ్బుకి వాడుతూ ఉంటారు అనమాట అండి అలాగే దీని నుంచి దీన్ని బట్టలు వాష్ చేసుకోవడానికి వాడుతూ ఉంటారు అన్నట్టు ఇంకా చాలా ఉన్నాయి ఇలాగ ప్రతి ప్లాంట్ కూడా ఒక యునిక్ క్యారెక్టర్ ఉంటుంది ఇది సజీవ శిలాజం అండి అంటే డైనోసార్స్తో పాటు పెరిగిన మొక్క ఇప్పటికీ కూడా భూమి మీద ఉన్నది శిలాజ రూపాలలో దొరికింది అండ్ బతికి కూడా బ్రతికి కూడా ఉన్నదండి వీటిని మేము జిమ్నోస్పామ్స్ అంటాము ఒక సైకస్ మొక్క అన్నమాట ఇవి ఓవ్యూల్స్ అండి నాక్కడ్ ఓవ్యూల్స్ అనమాట విత్తనాలు డైరెక్ట్గా ప్రత్యేకమైన లీవ్స్ పైన వస్తాయన్నమాట వీటిని మెగాస్పోరోఫిల్స్ అంటాము ఇటువంటి ఇటువంటి క్యారెక్టర్ మా స్టూడెంట్స్ చదువుతారనమాట బట్ డైరెక్ట్గా ఎప్పుడు కూడా ఈ మొక్కల్ని చూసి ఉండరు ఇది ఇది ఉంది కదండి ఇది బాగా ముదిరింది ఇది ఓవ్యూల్ ఇది ఇది సీడ్ డెవలప్ అయిన సీడ్ అనమాట ఇది ఫ్రూట్ ఫామ్ అనమాట అండి సో ఇవల్యూషన్లో జిమ్నోస్పామ్స్ నుంచి యాంజియోస్పామ్స్ వచ్చాయని మా సబ్జెక్ట్ చెప్తూ ఉంటాం ఇవన్నీ కూడా అంతరించిపోయిన జాతికి చెందిన మొక్కలు అనుకోవచ్చు సార్ మనం ఇవి కొన్ని అయితే సైకాస్ అయితే కనుక కొన్ని అంతరించిపోయినాయి కొన్ని ఇప్పటికీ కూడా భూమి మీద ఉన్నాయండి వీటిని సజీవ శిలాజాలు అని పిలుస్తూ ఉంటాము ఇంకా చాలా రకాలు ఉంటాయి ఇదేంటి సార్ ఇది చూస్తుంటే మన ప్రత్యేకమైన ప్రత్యేకంగా బీచ్ ఏరియాలో పెరిగే ఒక స్పైన్ ఇఫెక్ట్స్ లిటోరాలీస్ అనే ఒక మొక్క అండి ఇది దాని ఫ్లవరింగ్ అన్నమాట ఇది దీన్ని కామన్గా రావణాసుడు మీసాలు అని పిలుస్తూ ఉంటారు కొంచెం స్టిఫ్గా ఉంటాయి అండ్ ఇది ఇది చూడండి ఇది బాదం అండి ఇది ఇది సీమ బాదం గుర్రం బాదం ఏనుగు బాదం అని పిలుస్తూ ఉంటారు ఇవి లోపల ఉన్న కెర్నెల్స్ని మనం తినొచ్చు అనమాట ఇవి కమ్మగా ఉంటాయి తింటారు కొన్ని ఏరియాస్లో అమ్ముతూ ఉంటారు ఇవన్నీ మేము ఫ్రీ కార్పెల్స్కి ఎగ్జాంపుల్గా మేము చెప్తూ ఉంటాము ఇవి ఇలాగే అరేంజ్మెంట్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్లాసెంటేషన్ అంటారనమాట ఈ సీడ్స్ ఎలాగే అరేంజ్ అయి ఉన్నాయని చెప్పడానికి మేము వీటిని చూపిస్తూ ఉంటాం అనమాట అండి ఇదే సార్ ఇది చూస్తే వుడ్రాట్ రాట్ వుడ్రాట్ ఇది సో జనరల్గా మనం చెట్లు ఏమైనా చనిపోయినప్పుడు వాటి మీద బూజు పెరుగుతూ ఉంటుంది సో ఆ బూజు రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అనమాట అండి ఇవి ఇవి కొంచెం డ్రై అయిపోయి గట్టిగా ఉన్నాయి కొన్ని ఎడిబుల్ ఫంగై ఉంటాయి అవి మష్రూమ్స్గా మనం తింటూ ఉంటాము ఇప్పటికి ఫారెస్ట్ ఏరియాలో మామిడి కొక్కులు వెదురుకొక్కులు అండ్ పుట్టగొడుగులు ఇలా రకరకాలవి తింటూ ఉంటారు మ్యాక్సిమం అవన్నీ కూడా కలెక్ట్ చేసి మేము మ్యూజియంలో భద్రపరచడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాము ఇంకా ఎన్రిచ్ చేయడానికి చేస్తున్నాం అనమాట ఇంకా చూస్తే ఇంకా పురాతన అంటే కొన్ని వందల సంవత్సరాలకైతే సంబంధించిన మొక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి సార్ ఇంకా అండి శిలాజ రూపంలో మన దగ్గర ఉన్నాయి అవి కూడా చూపిస్తానండి సో ఇప్పటి వరకు కూడా మనం కొన్ని రకాల మొక్క జాతులను అయితే చూడడం జరిగింది ఇప్పుడు డైనోసార్తో పాటే అంతరించిపోయిన మొక్క శిలాజాలు కూడా అయితే మాత్రం ఇక్కడ బాటి డిపార్ట్మెంట్లో చాలా జాగ్రత్తగా భద్రపరిచారు అవేంటి వాటి యొక్క సంగతి ఏంటి అనేది ఒకసారి మనం సార్ సార్తో కూడా మాట్లాడదాం సార్ ఇప్పుడు చెప్పండి సార్ ఆ యొక్క డైనోసార్తో పాటు ఇవి కూడా అంతరించిపోయి ఉన్న శిలాజాలను చూపిస్తా ఉన్న ఏంటి సార్ చూపించండి సార్ అవునండి ఇవన్నీ కూడా ఫాజిల్స్ అని ఉండి ఇవి ఆల్మోస్ట్ ఆల్ డైనోసార్స్ బ్రతుకున్న టైంలో భూమి మీద బ్రతుకున్న మొక్కలు ఇందులో ఎస్పెషల్లీ మా మా దగ్గర బాటనీ డిపార్ట్మెంట్ మ్యూజియంలో ఉన్న శిలాజాల్లో ప్రత్యేకమైనవి పెంటోజైలాను సో ఈ పెంటోజైలాను విలియం సోనియా గ్లాస్ ఆఫ్ టెరీస్ అనే కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ ఫాజిల్స్ మా దగ్గర ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా ప్రొఫెసర్ బీర్బల్ సాహ్ని అనే ఒక ప్రొఫెసర్ కలెక్ట్ చేశారండి ఫస్ట్ ఇండియా నుంచి ఈ శిలాజాల మీద ప్లాంట్ శిలాజాల మీద రీసెర్చ్ చేసిన ఆయన ఈయన పేరు మీదుగా బీర్బుల్ సాహ్ని ఇన్స్టా పేలియో బాటనీ అని ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా లక్నోలో ఉందనమాట అండి ఆయన స్వయంగా కలెక్ట్ చేసిన కలెక్షన్స్ మా బాటనీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఇది పెంటోజైలాన్ అని అంటారు అనమాట అండి ఫైవ్ గ్రూప్స్గా కనిపిస్తూ ఉన్నాయి చూడండి అంటే మేము జైలం ఫ్లోయమని మాట్లాడుతూ ఉంటాము ప్లాంట్స్ గురించి ఇది ఫస్ట్ ఈయన మన రాజ్మహల్ హిల్స్ నుంచి ఇండియాలో నుంచి ఫస్ట్ టైం కలెక్ట్ చేసి ప్రపంచానికి ఈయన చెప్పారనమాట దీని మోడల్ని కూడా తయారు చేసి చూపించారు ఆయన ఎస్పెషల్లీ విలియం సోనియా అనే ఒక ప్లాంట్ ఉంది ఈ కింద ఒకసారి చూడండి ఇది విలియం సోనియా ఈ విలియం సోనియా అనే మొక్క శిలాజాలను బేస్ చేసుకుని ఆయన ఒక మోడల్ ఒక చెట్టుని తయారు చేసి చూపించారనమాట అది బీర్బల్ సాగ్ని ఇన్స్టిట్యూట్ ఆఫ్ పేలియో బాటనీలో ఆ మోడల్ ఉంటుంది అండ్ బుక్స్లో మా స్టూడెంట్స్ అందరూ కూడా చదువుతారండి ఇది ఇది ఆర్గాన్ అండి ఇది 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 విలియం సోనియా అండ్ గ్లాస్ ఆఫ్ టెరిస్ ఇది ఒకసారి ఇక్కడ చూడండి ఇది గ్లాస్ ఆఫ్ టెరిస్ అనే ఇది ఒక శిలాజము ఇది కూడా మన ఇండియాలో నుంచి కలెక్ట్ చేసిన శిలాజం అన్నమాట అండి ఈ గ్లాస్ అప్ పెంటో జైలాను విలియం సోనియా ఎస్ ఎస్ ఇవన్నీ కూడా ఏంటంటే కాంటినెంటల్ డ్రిప్ థియరీ అంటే భూమి భూమి మీద ఒకప్పుడు ఖండాలన్నీ కలిసి ఉండే ఈ అని ఎవరు దాని నుంచి సెపరేట్ అయిపోయినాయి అని చెప్తారు కదండి ఆ సెపరేట్ అయిపోయినప్పుడు బేస్డ్ ఆన్ ద షేప్ ఎక్కడ ఫిట్ అవుతున్న దాన్ని బేస్ చేసుకుని మన వాళ్ళు చూసారు అంటే ఎక్కడి నుంచి ఏది సెపరేట్ అయింది అనేది అట్ ద సేమ్ టైము ఫాజిల్ ఎవిడెన్సెస్ యానిమల్ ఎవిడెన్సెస్ ప్లాంట్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి వాటిని బేస్ చేసి కూడా వాళ్ళు కన్ఫామ్ చేశారు అంటమాట అందులో మన ఇండియా నుంచి బీర్బల్ సాహనీ గారు కలెక్ట్ చేసిన ఈ పెంటోజైలాను విలియమ్ సోనియా గ్లాస్ ఆఫ్ టెరీస్ అనేవి బెస్ట్ ఎవిడెన్స్ ఫర్ కాంటినెంటల్ ట్రిప్ థియరీ అనమాట అంటే ఒకప్పుడు మన ఇండియా ఆఫ్రికా ఖండంతో కలిసి ఉండేది అని చెప్పడానికి ఇవి ఎవిడెన్సెస్ వరకు కలిసి ఉండేది అని చెప్పి మనకు ఒక ఉండేది కానీ అది నిజములు అండి అంటే ఇక్కడ దొరికినాయి అండ్ అవతల పక్కన ఉన్న ఏరియాలో కూడా దొరికినాయి అనమాట అండి ఆ ఖండంలో కూడా దొరికినాయి ఆ అంచులోని ఈ అంచులోని కూడా దొరికినాయి అనమాట అండి సో దాన్ని బేస్ చేసుకుని మనం చెప్పవచ్చు అండ్ ఇది అమెరికాలో నుంచి కలెక్ట్ చేసిన ఫాజిల్ అండి ఇది అక్కడ పిక్చర్ కూడా ఉంటుంది చూడండి ఇవన్నీ రేర్ ఫాజిల్స్ ఇది ఒకసారి ఇది చూస్తే ఇది ఎక్స్టింట్ సైకాడ్ అంటే ఒకప్పుడు భూమి మీద డైనోసార్స్తో పాటు ఉండేది ఇది మొక్క చనిపోయింది చనిపోయి దాని లీఫ్ ఇంప్రెషన్ అంటే స్టాంప్ వేస్తే మనకి ముద్ర ఎలా కనిపిస్తుంది అటువంటి ఇంప్రెషన్ మాత్రం కనిపించింది అనమాట అండి మన సైంటిస్ట్లు ఇవన్నీ ఒకప్పుడు ఉండేవి దాని లీఫ్ ఎలా ఉండేది ఏంటి వాట్ ఇస్ వాట్ అన్నది వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు ఏం చెప్తారు సార్ ఈ మొక్కని పట్టుకున్నారు మన కార్బన్ డేటింగ్ చేసి అంటే రాక్ ని అండ్ ప్లాంట్ మెటీరియల్ని కూడా కార్బన్ డేటింగ్ చేసి మన వాళ్ళు వన్ ఫార్టీ మిలియన్స్ ఓల్డ్ ప్లాంట్ ఇది అనేసి బ్యాక్ ఎస్ ఇది కూడా రాజ్మహల్ హిల్స్ నుంచి జార్ఖండ్ ఏరియా నుంచి కలెక్ట్ చేసింది మీరు ఇది ఒకసారి చూడండి ఇది ఇది ఫాజుల్ వుడ్ ఇది ఇది ఫాజిల్ వుడ్ ఆల్మోస్ట్ రాయి లాగే ఉంటుంది చూడండి సో మీరు మీరు ఇది క్లోజ్ గా చూస్తే కనుక ఇక్కడ జైలమ్స్ అంటే మీన్ వాటర్ని మొక్క అదే వేర్ల నుంచి తీసుకొచ్చే అవి కనిపిస్తే చిన్న చిన్న రౌండ్స్ రౌండ్స్ గా కనిపిస్తూ ఉంటాయి అనమాట అండి సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ మీకు చూస్తే దాన్ని బేస్ చేసుకుని ఇది ఎన్జియోస్ వుడ్ అని మనం ఈజీగా చెప్పొచ్చు ఇది ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ మిలియన్స్ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్ అండి ఇది ఇది కూడా ఇండియా నుంచి కలెక్ట్ చేసిన కలెక్షన్స్ అనమాట ఇవి పాస్ట్ని మనం అర్థం చేసుకోవడానికి ఈజీ అవుతుంది సో బోటనీ డిపార్ట్మెంట్లో మనం ఇప్పటి వరకు కూడా చాలా రకాల అరుదైన వృక్ష జాతికి సంబంధించిన శిలాజలు అయితే మనం చూసాం ఇక్కడ మరికొంతమంది రీసెర్చర్స్ కూడా ఉన్నారు వాళ్ళతో కూడా అసలు మనం మాట్లాడదాం అన్న చెప్పండి అసలు అసలు మీ పేరేంటి ఇక్కడ రీసెర్చ్ చేస్తున్నారు అనిపిస్తుంది ఏంటి అసలు ఏంటి చెప్తా నా పేరు రమేష్ అండి నేను ఇక్కడ రీసెర్చ్ కలర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడికి వచ్చేటప్పటికి మా దగ్గర అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ స్పెసిఫిన్స్ వరకు డిఫరెంట్ కేటగిరీస్ చెందినటువంటి ప్లాంట్స్ని ఈ మ్యూజియంలో డిపాజిట్ చేశారు రీసెంట్గా దీనికి ఇంటర్ ఒక నేషనల్ రికాగ్నేషన్ వచ్చింది ఈ దీంట్లో మనకు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెక్షన్స్ ఉన్నాయి ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు ఇక్కడ నేను వచ్చేటప్పటికి వుడ్ సెక్షన్ చెప్తాను నేను అసలు ప్లాంట్స్లో వుడ్ ఫార్మేషన్ ఎలా జరిగింది ఏంటి ఎలా జనరేషన్స్ నుంచి ఎలా వుడ్ ఫార్మేషన్ అనేది ఒక స్పీస్కి ఇంకో స్పీస్కి ఎలా వేరియేషన్స్ ఉన్నాయి ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు చెప్పండి అసలు ఇది ఏంటిది చూస్తే ఒక చెక్క ఏంటి అసలు ఇది ఏ ఇది మన క్లాసిఫికేషన్ ప్లాంట్స్ని ప్లాంట్ క్లాసిఫికేషన్కి వచ్చేటప్పటికి మనం ఇది సయాతియా అని పిల్ల సయాతియా దీని పేరు ఇది ఒక ట్రీ ఫెర్ అనమాట అండి అంటే ప్రొమిటివ్ గ్రూప్స్లో ద ఫస్ట్ మనకు ఒక స్టెమ్ లాంటి అపేరెన్స్ ఫార్మ్ అయింది ఇక్కడే అనమాట లీఫ్ బేజెస్ అన్ని కూడా ఇలాంటి స్ట్రక్చర్ని ఫార్మ్ చేసినాయి తర్వాత ఫస్ట్ ఫస్ట్ వెజల్ ఫార్మేషన్ అనేది ఇక్కడే జరుగుద్ది అనమాట మనకి వ్యాస్కులార్ బండిల్స్ అని పిలుస్తాం జైలము ఫ్లోయమ్ అని ఏదైతే ఆహారాన్ని నీటిని తీసుకెళ్తాయో మొక్కల్లో అటువంటి కణాలను మనం ఇక్కడ ఇందులో ఈ గ్రూప్లోనే ఫస్ట్ కనపడినాయి అనమాట మనకి ఇక్కడ ఇవన్నీ కూడా సేమ్ ఆ రింగ్స్ ఆ స్టీల్ అని పిలుస్తాం అనమాట తర్వాత దీనికి వచ్చేటప్పటికి దానికంటే ఇది కొంచెం కొంచెం అడ్వాన్స్డ్ అనమాట దీని ఇది నీటం వుడ్ అండి నీటం అని పిలుస్తాం జిమ్నోస్పరమ్ అనమాట ఇది ఏదైతే మనకి డైనోసర్స్ యుగంలో ఏదైతే డామినెంట్ ప్లాంట్ స్పీషిస్గా ఉన్నాయో అటువంటి గ్రూప్ ఆఫ్ ప్లాంట్స్లో ఇది అడ్వాన్స్డ్ అనమాట దీంట్లోనే మనకి వెజల్స్ అనేవి కనపడతాయి ఇక్కడ ఉన్నటువంటి లైన్స్ అన్నీ కూడా మనకి వెజల్స్ అనమాట అండి ఏదైతే ఆ జిమ్నోస్పెరమ్స్లో కనపడదు కానీ ఇది అడ్వాన్స్డ్ కాబట్టి ఇది కనెక్ ఒక కనెక్టింగ్ లింక్ లాగా ఏర్పడద్దు అనమాట జిమ్నోస్పమ్స్కి ఆంజియోస్పమ్స్కి తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు ఇది పిసియా స్మితియా అనేటటువంటి ఒక ప్లాంట్ వుడ్ అనమాట దాంట్లో మనం ఇక్కడ మనకు చూస్తే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రింగ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ ఈ రింగ్స్ అన్నీ కూడా ఏం సూచిస్తాయి అంటే మనం ఆ రింగ్స్ ద్వారా దాని ఏజ్ని డిటర్మైన్ చేయొచ్చు అనమాట అంటే అది బేస్డ్ అప్ ఆన్ దట్ నెంబర్ ఆఫ్ రింగ్స్ వీ కెన్ ఎస్టిమేట్ ది ఏజ్ ఒక్కొక్క రింగు ఒక్కొక్క ఇయర్ని ఇండికేట్ చేస్తుంది అనమాట మనకి హార్డ్ వుడ్ సాఫ్ట్వుడ్ అని టూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వుడ్స్ అన్ని ఫామ్ అవుతాయి ప్రతి ఇయర్ బేస్డ్ అప్ ఆన్ దట్ రింగ్స్ వీ కెన్ ఎస్టిమేట్ ది ఏజ్ అటు అలా ఎస్టిమేట్ చేసేటటువంటి పద్ధతిని డిండ్రో క్రోనాలజీ అని పిలుస్తారు తర్వాత వచ్చేటప్పటికి ఇది రోస్ వుడ్ అండి రోస్ వుడ్ అని పిలుస్తాం డాల్బర్జీ లాటిఫోలియా దీని ఆల్ దీని బాంబే బ్లాక్ వుడ్ అని కూడా పిలుస్తాం ఓకే దీంట్లో మనకి చాలా గుడ్ కంటెంట్ ఉంటుంది తర్వాత అలాగే ఇటు మెడిసిన్లు ఇంపార్టెంట్ తర్వాత మనకి ఫర్నిచర్గా కూడా చాలా ఇంపార్టెంట్ వాల్యూ ఉన్నటువంటి ట్రీ అనమాట నేటివ్ టు మనకి ఇండియన్ నేటివ్ అనమాట తర్వాత ఇక్కడ పెటాలం వైట్యానం అని ఇది క్యాలఫిలేసి ఫ్యామిలీకి చెందిన పొన్న పొన్న ఫ్యామిలీకి చెందినటువంటిది ఇది వుడ్ అనేది చాలా వైట్ టెక్స్చర్ ఉండి కోరస్గా ఉంటుంది చాలా లైట్ వుడ్ అనమాట చాలా లైట్గా అనిపిస్తుంది ఇది కూడా ఫర్నిచర్కి కార్డ్ బోర్డ్స్ను యూజ్ చేయడానికి అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ కింద యూజ్ చేస్తారు తర్వాత ఇది లాస్టోమియా లాన్సియోలేటా ఇది కూడా మనం వుడ్ వుడ్ కింద వాడతారు లైట్ రిస్కి సంబంధించింది తర్వాత ఇది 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 వచ్చేటప్పటికి ఫిరియా ఇది చాలా ఇది కూడా మంచి ఇంపార్టెంట్ అండ్ నేటివ్ టు శ్రీలంక అండ్ ఇండియా ఆ రీ ఇండో రీజన్లో ఉంటుంది చూస్తుంటే ఇప్పటివరకు మీరు రకరకాల రకరకాలని చూపించారు ఇక్కడ ఒక పెద్ద వుడ్ వుడ్ ఉంది ఏం చెప్తారు ఇది మన ఆంధ్రప్రదేశ్ చాలా గర్వకారణం అలాగే మన నేటివ్ టు ఆంధ్రప్రదేశ్ అండి మన నలమల హిల్స్ లో నలమల్ల ఫారెస్ట్ లో మనకు కనిపిస్తూ ఉంటుంది ఎర్రచంద్రం ఎర్రచంద్రం తిరువకర్ప శాంతలినస్ అని పిలుస్తాం ఇది మనకి నేటివ్ టు ఆంధ్రప్రదేశ్ అండ్ ఎండమిక్ టు ఆంధ్రప్రదేశ్ అండి అంటే ఎండమిక్ అంటే ఏదైతే ప్లాంట్ అనేది ఒక పర్టికులర్ ఏరియాలో తప్ప ఇంకా ప్రపంచంలో ఎక్కడ కనపడదు అటువంటి వాటిని ఎండమిక్స్ అని పిలుస్తాం ఈ రెడ్ శాండిల్ అటువంటిది మన ఆంధ్రప్రదేశ్కి మాత్రమే చెందినటువంటిది చెందినటువంటి ట్రీ చాలా కాస్ట్లీయెస్ట్ ట్రీ కూడా ఎందుకంటే చాలా మంచి డ్యూరబిలిటీ ఉంటుంది తర్వాత అలాగే మెడిసిన్స్లోను తర్వాత అలాగే సోప్స్లోను వాటిలో కూడా మనకు చాలా యూస్ యూస్ చేస్తారు చాలా డిమాండ్ ఉన్నటువంటి ట్రీ అది మన నేటివ్ టు ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఎండమిక్ అనమాట ఇంకా ప్రపంచంలో ఎక్కడ కనపడదు ఇది ఇది కూడా దాని బుడ్డేనండి బేస్డ్ అప్ ఆన్ డిఫరెంట్ ఏజెస్ మనకి ఇక్కడ ఉన్నాయి మనకి ఇవి హుద్ హుద్ టైంలో మన ఇక్కడ గార్డెన్లో ఉన్నటువంటి వాటిని ఇలా ప్రిజర్వ్ చేశారనమాట అప్పుడు ఆ టైంలో విరిగిపోయినటువంటి వాటిని ఇవన్నిటిలో కూడా మీరు రీసెర్చ్ చేస్తున్నారు ఎలా కనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే మీకు ఇవన్నీ మేము రీసెర్చ్లో మా రీసెర్చ్లో వచ్చేటప్పటికి డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి మేము ఈ ఏరియాలో స్టడీ చేసేటప్పుడు మ్యూజియం స్పెసిమెన్స్ అనేవి ఒక రెఫరెన్స్గా కనిపిస్తూ ఉంటాయి అనమాట అంటే మారినటువంటి పర్యావరణ పరిస్థితులను బట్టి వాటిని బట్టి ఒకప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేటటువంటి ఎస్టిమేషన్ చదవ గురించి చదవడానికి వేరియేషన్స్ చదవడానికి వాటిని అర్థం చేసుకోవడానికి తర్వాత అలాగే మా ఇవల్యూషన్లో ఎటువంటి చేంజెస్ ఏర్పడి ఇటువంటి అన్నిటినీ కూడా చదవడానికి చాలా ఇంపార్టెంట్గా స్పెసిమెస్గా కూడా మనం చదువుకునే వారం చిన్నప్పుడు పలానా ట్రీ ఉండేది పలానా పారిజాతృక్ష ఉంటారు ఇప్పుడు సంజీవిని ఇప్పుడు అన్నీ కూడా మీరు లైవ్లో చూస్తున్నారు వాటిలో రీసెర్చ్ చేస్తున్నారు చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటిని దగ్గరగా చూసి దగ్గరగా మేము ఫీల్ అయ్యి చేస్తూ ఉంటాం కాబట్టి మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇటువంటి తర్వాత మాకు ఇష్టమైనటువంటి సబ్జెక్టు దాంట్లో మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది వీటి గురించి స్టడీ చేసేటప్పుడు సో వరకు కూడా మనం చాలా రకాల మొక్కలే చూసాం అంతరించిపోతున్న మొక్కలని సేవ్ చేయాలి దాని యొక్క సంబంధించిన శిలాజాలను కూడా చాలా భద్రపరుస్తున్నారు రీసెర్చర్స్ రవి అతనితో కూడా మనం మాట్లాడదాం సార్ చెప్పండి ఇప్పుడు ఇప్పుడు మేము చాలా రకాల మొక్కలు చూసాం వాటి శిలాజాలు చూసాం ఇప్పుడు మీరు అంతరించిపోతున్న వాటిని కూడా భద్రపరచడానికి కూడా మీరు పూనుకొని వాటిని రీసెర్చ్ చేస్తున్నారు కదా ఏంటి అసలు రీసెర్చ్ ఏంటి సార్ అయితే నేను దీనికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్ దీన్ని ఇది అంకుర్ చెట్టు అంటారు సార్ ఇది ప్రజెంట్ ఇది ఏటి కొప్పాక బొమ్మలు తయారు చేయడానికి యూజ్ చేస్తారు ఇది మొన్న ఈ మధ్యనే మనం ప్రైమ్ మిని ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారు వీటి కోసం ప్రస్తావించారు ఇలాంటి మా గార్డెన్లో చాలా ఉన్నాయి ఇదొకటే కాదు సైకస్ అలాంటివి కూడా మా గార్డెన్లో లో ఉంటాయి సో ఇప్పటివరకు కూడా మనం చాలా మొక్కలైతే చూడడం జరిగింది ఇప్పుడు మరికొన్ని మొక్కలు చూద్దాం ఇది అంతరించిపోతున్న అరుదైన మొక్కలు అయితే మాత్రం ఇక్కడైతే వీళ్ళు భద్రపరచడం జరిగింది ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు స్టూడెంట్స్ కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా స్టూడెంట్స్ కూడా వచ్చారు సార్ అసలు ఏం సార్ ఈ మొక్కలు కూడా అంతరించిపోతున్నాయి చాలా అరుదైన మొక్కలు అంటున్నారు ఏం సార్ అసలు ఈ మొక్కలు కూడా ఉన్నాయి ఇందులో చాలా అంతరించిపోయే మొక్కలు అండ్ బొటానికల్ ఇంట్రెస్టెడ్ ప్లాంట్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూస్తే దీన్ని సీతమ్మ వారి జడ అని పిలుస్తారనమాట మనం లేడీస్ జడ వేసుకున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది ఈ ప్లాంట్ ఇట్ ఈజ్ నథింగ్ బట్ డిస్మోడియం పల్చెల్లం అనే ఒక ప్లాంట్ ఇన్ఫ్లోరెసెన్స్ పుష్ప విన్యాసం అన్నమాట అండి అండ్ ఇది ఒకసారి చూడండి ఇది పెరికా ఇది ఈస్టర్న్ ఘాట్స్లో మాత్రమే పెరుగుతుంది ఇది ఒక జిమ్నోస్పామ్ అనమాట అండి ఇది డైనోసర్స్ ఉన్న టైం నుంచి కూడా మన ఇండియాలో పెరుగుతూ ఉన్నది మన ఇండియాలో తప్ప ఇంకెక్కడ కనిపించదు ఈ మొక్క అనమాట అండి వీటిని రీసెంట్గా మేము కలెక్ట్ చేసి భద్రపరచాము స్టూడెంట్స్కి వాళ్ళకి సిలబస్లో ఇది ఎగ్జాంపుల్ వస్తుంది ఇవి చూపిస్తూ ఉంటాం అన్నమాట అండ్ ఇది ఇది ఒకటి ఇది నెపన్థిస్ కాసియానా కాశీ హిల్స్లో మాత్రమే ఇది పెరుగుతూ ఉంటుంది పిక్చర్ ప్లాంట్ కీటకాహార్ మొక్క అని పిలుస్తూ ఉంటారు అనమాట వీటిని సో ఈ ఇది మాడిఫైడ్ లీఫ్ ఒక లీఫ్ ఇది మాడిఫైడ్ లీఫ్ ఆ లీఫ్ చివర ఒక కూజ లాంటి ఒక స్ట్రక్చర్ వస్తుంది అనమాట ఇది ఒక కూజ లాంటి స్ట్రక్చర్ వస్తుంది సో అందులో చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కానీ లేకపోతే చిన్న చిన్న యానిమల్స్ లైక్ ఫ్రాగ్స్ ఇటువంటి ట్రాప్ అవుతూ ఉంటాయి అన్నమాట సో జనరల్గా నైట్రోజన్ తక్కువగా ఉన్న ప్రాంతాలు ఇవి గ్రో అవుతూ ఉంటాయి మాకు బొటానికల్గా ఒక కీటకం లాగా కనిపిస్తుంది సార్ లోపల నుంచి వస్తుంటే ఐ మీన్ దీనికి లోపల కాటన్ పెట్టి ఉంచారనమాట అండి విజి విజిటర్స్కి అర్థం కావాలని చెప్పి అవునండి మా దగ్గరికి విజిటర్స్ అయితే చాలామంది ఎల్కేజీ టూ పీజీ రీసెర్చ్ వాళ్ళు వస్తూ ఉంటారు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా విజిట్ చేస్తూ ఉంటారండి ఇది ఓఫియోగ్లోజమ్ అని ఒక ప్రత్యేకమైన ప్లాంట్ అండి చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది కానీ దీని సెల్స్లో పన్నెండు వందల క్రోమోజోమ్లు ఉంటాయి మనిషిలో ఇరవై మూడు జతలు క్రోమోజోమ్లు ఉంటాయి మనిషి సెల్లో బట్ ఈ ప్లాంట్లో హయ్యెస్ట్గా పన్నెండు వందల క్రోమోజోమ్లు ఉంటాయి అన్నమాట అండి సో అది బొటానికల్గా అది స్పెషల్ ప్లాంట్ అండ్ ఇది ఇంకొక ప్లాంట్ ఉంది ఇది ఇది ప్రూనస్ సెలానికా అని పిలుస్తారు మన ఇండియాలోని అండ్ ఎజ కంట్రీస్లో ఇది గ్రో అవుతూ ఉంటుంది ఇది ఒక అంతరించిపోతున్న మొక్క అనమాట అండి సో దీన్ని బర్డ్స్ అవి తింటూ ఉంటాయి వీటిని మేము ప్రొటెక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం ఈ సీడ్స్ని కలెక్ట్ చేసి గార్డెన్లో మేము గ్రో చేసి ఇక్కడ బొటానికల్ గార్డెన్లో పెంచడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం అనమాట అండి అండ్ ఇవి అయితే కనుక డిఫరెంట్ సైకాడ్స్ అండి జిమ్నోస్పమ్స్ ఇవన్నీ కూడా సిలబస్లో ఎగ్జాంపుల్గా వస్తూ ఉంటాయి ఇది సైకస్ సిరిసినాలిస్ సైకస్ సిరిసినాలిస్ లినియస్ అనే ఒక సైంటిస్ట్ ఫస్ట్ టైం ఇండియాలో నుంచి ఇది కనిపెట్టారనమాట అండి ఇది ఇండియాలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది ఇది అంతరించిపోతున్న జాతుల్లో ఒక మొక్క ఏం చెప్తారు ఇవన్నీ కూడా ఈ ఈ సైకస్ జాతులు ఏంటంటే డైనోసార్స్ ఉన్న టైం నుంచి కూడా భూమి మీద ఉన్నాయి అంటే ఇండియాలో ఒకప్పుడు డైనోసార్స్ ఉన్నాయి అని చెప్పడానికి ఫాజిల్స్తో పాటు ఈ మొక్కలు కూడా ఎవిడెన్స్ అనమాట అండి అండ్ ఇవి మాకు ఎగ్జాంపుల్గా చదువుతూ ఉంటారు ఇప్పుడు ఈ ప్రజెంట్ మన కొండల్లో ఇవి అరుదుగా కనిపిస్తూ ఉంటాయి ఈ మొక్కలోని మనం వాటి ఎనాటమీని లేకపోతే డిఎన్ఏని స్టడీ చేసి అసలు డైనోసార్స్ ఉన్న టైంలో క్లైమేటిక్ కండిషన్స్ ఎలా ఉండేదో కూడా మనం ప్రిడిక్ట్ చేయొచ్చు అర్థం చేసుకోవచ్చు అనమాట అండి లాట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఈస్ దేర్ ఇన్ ద డిఎన్ ఆఫ్ సైకాస్ ఒక డిఫరెంట్ ఆకులు ఉన్నాయి ఏం సార్ అవి దట్ ఈస్ ద విక్టోరియా అమెజానికా అండి అది వరల్డ్ లార్జెస్ట్ లీఫ్ అనమాట అది ఆల్మోస్ట్ వరల్డ్ లార్జెస్ట్ లీఫ్ అది ఆల్మోస్ట్ ఆల్ త్రీ మీటర్స్ విడ్త్ వరకు కూడా పెరుగుతుంది సిక్స్టీ ఫైవ్ కేజెస్ బరువుని అది మొయ్యగలుగుతూ ఉంటుంది అనమాట అంటే ఒక యావరేజ్గా ఒక మనిషి దాని మీద కూర్చోవచ్చు అనమాట అంత బరువుని మోయగలుగుతూ ఉంటుంది అది మా గార్డెన్లో కూడా ఒక చిన్న ప్లాంట్ గ్రో చేస్తూ ఉన్నాము దానిపైన మీరు చూస్తే బ్యాక్ సైడ్ చూస్తే ఒకసారి తిప్పుతాను చూడండి బ్యాక్ సైడ్ చూస్తే ఆ స్ట్రక్చర్ చూడండి ఆ వెనేషన్ ప్యాటర్న్ చూడండి సో అది వాటర్లో ఉన్నప్పుడు మధ్యలో పీట్యోలు అంటాము కార్డ్ ఉంటుంది ఆ లీఫ్ అంతా కూడా త్రీ మీటర్స్ వరకు విడ్త్ వరకు స్ప్రెడ్ అయ్యి ఉంటుంది ఆ త్రీ మీటర్స్ త్రీ మీటర్స్ విడ్త్ స్ప్రెడ్ అయినా కానీ అది అంత బరువుని ఎలా మెయింటైన్ చేయగలుగుతుంది అంటే ఆ వెయిన్స్ చివరి వరకు స్ప్రెడ్ అయ్యి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఇంజనీరింగ్ స్ట్రక్చర్ లాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట అంటే ఒక ఒంటి స్తంభం మేడ దీన్ని చూసి మనం కట్టొచ్చండి సో నేచర్ ఈజ్ ద రియల్ టీచర్ దిస్ ఇస్ థియోబ్రోమా కోకో అండి ఇది చాక్లెట్ ప్లాంట్ చాక్లెట్ దీని నుంచి తయారవుతూ ఉంటుంది ఈ ప్లాంట్లో ఇది కోకో ఫ్రూట్ ఇది దీన్ని మనం మేము నిలువుగా కట్ చేసాము అక్కడ సీడ్స్ చూస్తే ఇవి సీడ్స్ అనమాట అండి ఈ సీ ఈ పలుపు తీసేస్తే సీడ్స్ కనిపిస్తాయి ఆ సీడ్ని రోస్ట్ చేసి పౌడర్ తయారు చేస్తారు దట్ ఈస్ ద రా చాక్లెట్ దానికి షుగర్ని యాడ్ చేసి మనకి చాక్లెట్గా అమ్ముతూ ఉంటారు రియల్ చాక్లెట్ అయితే చేదుగా ఉంటుంది అండ్ ఈ లోపల సీడ్స్లో రూమినేట్ ఎండోస్ అనేది ఉంటుంది అంటే ఫోల్డింగ్ ఫోల్డింగ్గా ఉంటుంది అనమాట అది బొటానికల్గా మా స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండ్ ఎకనామికల్ గా ఇది ఇంపార్టెన్స్ అనమాట ఇక్కడే ఉన్నాయి సార్ డిఫరెంట్ మొక్కలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ ఉన్న వాటిలో ఒక ప్రత్యేకమైన ప్లాంట్ ఉందండి ఇది తాళపత్ర గ్రంథాల ప్లాంట్ మనం జనరల్గా తా తాళపత్ర గ్రంథాలు తయారు చేస్తూ ఉంటారు కదండి వాటిని తాటి చెట్టు నుంచి తయారు చేశారని చాలామంది అనుకుంటూ ఉంటారు కానీ శ్రీతాళం అనే మొక్క నుంచి తయారు చేశారు ఇవి మన ఇండియాలో మాత్రమే దొరుకుతూ ఉంటాయి అనమాట ఇవి కూడా అంతరించిపోయిన మొక్కలు కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రమే ఈ శ్రీతాళం చెట్లు పెరుగుతూ ఉన్నాయి మేము కలెక్ట్ చేసి వాటిని వచ్చిన విజిటర్స్కి చూపించడం కోసం భద్రపరిచాము మీకు ఒకసారి నేను చూపిస్తాను ఇది చూడండి శ్రీతాళం తాళపత్ర గ్రంథం అన్నమాట అండి తయారు చేసే మొక్క ఇది వీటి విత్తనాలను కూడా మేము కలెక్ట్ చేసి ఈ మొక్కల్ని పెంచడానికి ప్లాన్ చేస్తూ ఉన్నామండి ఎస్ అండి సో ఇటువంటి వాల్యుబుల్ ప్లాంట్స్ ఎన్నో ఉన్నాయి ఇంకా మేము మా స్టూడెంట్స్ అండ్ అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ సపోర్ట్స్తో ఎండ్రీచ్ చేస్తున్నాం ఈ మ్యూజియంని సో థ్యాంక్ యూ చాలా థ్యాంక్స్ సార్ ఎందుకంటే మేము అనుకోలేదు ఇంత ఇంత అరుదైన జాతి మొక్కలను మేము చూస్తాం ఎందుకంటే ఒక పక్క చూస్తే సంజీవిని మొక్కను చూపించారు అంతరించిపోయిన మొక్కల్ని చూపించారు డైనోసర్ కాలం నాటి ఉన్న వన్ సిక్స్టీ బిలియన్స్ ఇయర్స్ బ్యాక్ ఉన్న మొక్కలను కూడా చూపి చూశారు చూపించారు మీతో పాటు మేము కూడా చాలా నేర్చుకునే స్టూడెంట్స్తో పాటు చాలా థ్యాంక్స్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా చాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి